అమ్మ మూవీ ఎలా అనిపించింది అమ్మ? Bheema
బాగుందండి, చాలా బాగుంది.
gopichand కెరియర్లో బెస్ట్ మూవీ అనుకోవచ్చమ్మా?
లౌక్యం తర్వాత ఇదే చాలా బాగా అనిపించింది.
అంటే కాన్సెప్ట్ ఎలా ఉందమ్మా?
న్యూగా ఉందండి, కొత్త కాన్సెప్ట్, చాలా బాగుంది.
అంటే చాలామంది బాగాలేదు, స్టోరీ లైన్ ఏం లేదు అని చెప్తున్నారు.
అయ్యో, స్టోరీ చాలా ఎక్కువ ఉందండి బాబు, కానీ ఫైటింగే కొంచెం అనిపించింది, అయినా నడుస్తుందండి,
అంటే హిట్ పడుతుందమ్మా gopichand?
కొడుతుందండి.
gopichand యాక్టింగ్ సూపర్. అది మామూలు సినిమా కాదు ఇది.
ఫైట్స్ అన్నీ ఎలా అనిపించాయి?
ఫైట్ ఒక రేంజ్లో ఉంది, ఫైట్లు సూపర్ ఉంది సినిమా.
సినిమా చాలా బాగుంది. డైరెక్టర్ ఏం బీకుతాడా అని చాలామంది ప్రశ్న అడిగారు, కొత్త డైరెక్టర్ కదా అంటే కొత్త డైరెక్టరే మసాలా చూపించిండు మంచిగా. ప్రభాస్ తర్వాత నెక్స్ట్ లెవెల్లో గోపిచందే. ఆయన 10 ఏళ్ళు కష్టపడ్డారు. ఇంతవరకు పక్కా కమర్షియల్, రామబాణం అట్లాంటి సినిమా ఫ్లాప్ అయినాక మళ్ళీ ఈ సినిమాతో లేచిండు gopichand. ఇది బ్లాక్ బస్టర్ అయిపోయింది సినిమా. ఇక దీనికి ఎవరు పోటీ రాడిగా, వచ్చే సినిమాలన్నీ పోస్ట్పోన్ చేసుకోవాలి తప్ప ఏం లేదాడ.
అంటే చాలామంది బాగాలేదంటారు, కాన్సెప్ట్ ఏం లేదంటారు.
బాగాలేదన్న వాళ్ళకి ఒకటే చెప్తా, వేస్ట్ నా కొడుకులకి, ఆ లుచ్చ నా కొడుకులకి ఏం అర్థం కాదు సినిమాలు, టేస్టే తెలియదు ఆ లంజా కొడుకులకి. ఒకటే చెప్తున్నా, Bheema సినిమా చూడురా, చూసినాక మాట్లాడు. మీకు చేతకాదు అన్ని సినిమా ఫ్లాప్ అంటే వేస్ట్. అన్ని కోట్లు పెట్టినప్పుడు కొంచెమన్నా మాట్లాడాలిరా మంచితనంగా, సుల్లిగా. సినిమాని సినిమా లెక్క చూడాలి. ఆ బిల్డింగ్ ఈ బిల్డింగ్ దుంకితే కాదురా. నచ్చలేదు ఎట్లా నచ్చలేదురా మీకు సినిమాలా? ఏం కావాలరా మీకు? బట్టలు ఇప్పి డ్యాన్సర్ కావాలా, లేకపోతే కిస్సీ సీన్లు ఏమన్నా కావాలా? రా వేస్ట్ నా కొడుకులారా. ఇంత మంచి సినిమా బాగాలంటే చెప్పుతో కొడతారు ఎవడైనా. ఇది మా శివరాత్రి రోజు సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ సినిమా ఇది. బాగలేదంటే మాత్రం చెప్పు తీసుకొని కొడతా నా కొడుకులని.
gopichand డ్యూయల్ రోల్ ఎలా ఉన్నాడు అన్న?
gopichand డ్యూ రోల్ ఉంటారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ హైలైట్ సినిమా. ఆ ఫస్ట్ హాఫ్లో చనిపోతాడు, ఆయన ఆత్మీయులకు వచ్చి ఇంకా అద్భుతంగా చూపించింది సినిమా. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ ఇది. బాగాలేదన్నాడు ఆ వేస్ట్ నా కొడుకాడిగా, అందుకే సినిమా నాలెడ్జ్ లేదానికి ఇక ఆడు ఏమైనా పోరీలతోని చాటింగ్లకు తప్ప దేనికి పనికిరా, దానికి కూడా పనికిరాడు గాడు.
సార్ మీకు ఎలా అనిపించింది సార్ మూవీ?
పిక్చర్ ఓవరాల్గా బాగానే ఉంది, పిక్చరైజేషన్ బాగుంది.
gopichand యాక్టింగ్ ఇట్లా ఎలా అనిపించింది?
gopichand మార్లెస్ ప్రభాస్ లాగానే చేశాడు.
అంటే నెగిటివ్ రివ్యూస్ ఇచ్చే వాళ్ళకి ఏం చెప్తారు సార్?
నెగిటివ్ రివ్యూస్ అంటే ఒక్కొక్కరి డిపెండ్స్ అపాన్ their taste అనమాట. మాకైతే ఇప్పుడున్న జనరేషన్కి ఎక్కువ మాస్ బాగా లైక్ చేస్తారు.
అంటే కాన్సెప్ట్ ఏంది స్టోరీలో?
కాన్సెప్ట్ అంటే దైవత్వం, దేవుడి మీదనే ఎక్కువ తీసుకున్నాడు. దేవుడితో ఎవరు టక్కర్ పెట్టుకోవడానికి వీలు లేదని చెప్పట్టుగా అదనమాట.
ఓవరాల్గా మూవీ ఎలా ఉంది సార్?
ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది, నడుస్తుంది.